ప్రాంతాన్ని సస్యశ్యామలం చేసినటువంటి గోదావరి మాత ఒక పక్కన సాగునీరు అందిస్తూ మరో పక్కన పట్టణ ప్రజలు లేకపోతే గోదావరి నదీ పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజానీకానికి తాగునీటిని అందించేటువంటి పవిత్ర గోదావరి, మన నదీమ తల్లి, మన తల్లిగా భావించేటువంటి గోదావరి నది రోజు రోజుకి కాలుష్యం పేరుకుపోతుంది. ఇది సరైనటువంటి విధానం కాదు. దీని చుట్టూ ఆనుకుని ఉన్నటువంటి పరిశ్రమల వల్ల వచ్చేటువంటి కాలుష్యాన్ని తగ్గించాలి. అదేవిధంగా మానవ తప్పిదాలతో జరిగేటువంటి కాలుష్యాన్ని కూడా తగ్గించాలనేటువంటి ఆలోచనతోటి వాటర్ మ్యాన్ రాజేంద్ర సింగ్ గారిని ఇక్కడ తీసుకొచ్చి, అదేవిధంగా బొలిశెట్టి సత్యనారాయణ గారిని ఇక్కడికి తీసుకొచ్చి అనేక కార్యక్రమాలు నిర్వహించినటువంటి విశ్వేశ్వరరెడ్డి గారు గడిచిన మూడు సంవత్సరాలుగా అయినా ఈ కాలుష్య నివారణ కోసం చేసినటువంటి కార్యక్రమాల తాలూకు వివరాల్ని పొందుపరిచి సంకలనం చేసి ఒక పుస్తక రూపంలోకి గ్రంథస్థం చేసి తీసుకొచ్చినందుకు వారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఇది చదవడం ద్వారా, ఈ పుస్తకాన్ని మనం అర్థం చేసుకోవడం ద్వారా ఏ రకంగా మనం మంచినీటిని పరిశుద్ధంగా ఉంచాలి, కాలుష్యానికి దూరంగా ఉంచాలనేటువంటి ఆలోచన చేయడానికి అవకాశం దొరుకుతుందనేటువంటి మాటని నేను నమ్ముతున్నాను. అదేవిధంగా గతంలో గంగా యాక్షన్ ప్లాన్కి ఏ రకంగా అయితే ఆ రోజుల్లో చేశారో అదేవిధంగా నేషనల్ రివర్ కన్జర్వేషన్ ప్రోగ్రామ్ అని చెప్పి పివి నరసింహారావు గారి టైంలో, అప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది ఇక్కడ రాష్ట్రంలో కూడా, అక్కడ పివి నరసింహారావు, ఇక్కడ తెలుగుదేశం పార్టీ రెండూ కలిసి నేషనల్ రివర్ కన్జర్వేషన్ ప్రోగ్రామ్ కింద రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గోదావరి పరివాహక ప్రాంతంలో కాలుష్యం తగ్గించడానికి ఇవాళ ఉన్నటువంటి చాలా దోబీఘాట్లు కానీ, సులభ కాంప్లెక్స్ కానీ, అదేవిధంగా ఎస్టీపీ సూయజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ కానీ ఇవన్నీ కూడా ఆ రోజున ఆ ప్రోగ్రాంలో పొందుపరచబడినవే. కేంద్ర ప్రభుత్వ నిధులు రాష్ట్ర ప్రభుత్వం యొక్క మ్యాచింగ్ గ్రాంట్ తోటి ఆ రోజున ప్రారంభించారు. వాటిని సక్రమంగా నిర్వహించాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఎందువలనంటే ఈ దోబీఘాట్లు, అదేవిధంగా సులభ కాంప్లెక్స్లు మంచి ఏర్పాటు చేసుకుంటే గోదావరి నదీ కాలుష్యం తగ్గుతుందనేటువంటి మాటతోటి అది కార్యక్రమాన్ని మనం చేపడుతున్నాం. అదేవిధంగా పారిశ్రామిక వ్యర్థ జలాలు ఏవైతే ఉన్నాయో, ఇవాళ విశ్వేశ్వరరెడ్డి గారు గట్టిగా చెప్పేటువంటి మాట, మన పేపర్ మిల్లు తాలూకు పారిశ్రామిక వ్యర్థ జలాలు ఇక్కడ కలుస్తాయనేటువంటి మాట చెప్తున్నారు. ఆ కలవటం మనందరికీ తెలుసు. పైన అక్కడ అవి కలుస్తూ ఉంటే డౌన్ స్ట్రీమ్ లో మనం వాటర్ వర్క్స్ ఉంది. అంటే కాలుష్య కాలుష్యంతో ఉన్నటువంటి నీటినే మనం మళ్ళీ తీసుకుని మంచినీరుగా రాజమండ్రి నగరానికి సప్లై చేస్తా ఉన్నాం. ఈ విషయంలో నల్లా ఛానల్ డైవర్సిఫికేషన్ సిస్టాన్ని ఆ పూర్వ రోజుల్లోనే ప్రారంభించారు. ఇక్కడ కలవకుండా వేరే చోట కలిసే విధంగా వీటన్నిటితో పాటు మొత్తంగా ఒక డెడికేటెడ్ ఛానల్ అనేటువంటి కాన్సెప్ట్ కూడా గతంలో వచ్చింది. రణదీప్ సుధాన్ గారు కలెక్టర్గా ఉన్నప్పుడు ఈ గోదావరి నదీ పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి పరిశ్రమలన్నీ కూడా వదిలేటువంటి పారిశ్రామిక వ్యర్థ జలాలన్నీ కూడా నదిలో వదలకుండా ఒక సెపరేట్ ఛానల్ తవ్వి ఆ డెడికేటెడ్ ఛానల్ ద్వారా దాన్ని తీసుకువెళ్ళి సముద్రంలో ట్రీట్మెంట్ చేసి వదలాలనేటువంటి ఆలోచన ఒకటి ఆ రోజుల్లో జరిగింది. ఆ రకంగా చేస్తే గోదావరి నదీ కాలుష్యం తగ్గుతుందనేటువంటి మాట ప్రజలందరూ చెప్తా ఉన్నారు. అవి కూడా పూర్తిగా సాగలేదు. ఏదైనప్పటికీ కూడా ఇవాళ దీన్ని ఒక ఉద్యమ రూపంలో తీసుకున్నటువంటి వాటర్ మ్యాన్ రాజేంద్రనాథ్ సింగ్ గారు, అదేవిధంగా బొలిశెట్టి సత్యనారాయణ గారు, ఇక్కడ స్థానికంగా మన టీకే విశ్వేశ్వరరెడ్డి గారు, వీరందరూ కలిసి చేస్తున్నటువంటి ఈ మంచి కార్యక్రమానికి రాజకీయాలకు అతీతంగా అందరం కూడా సంపూర్ణంగా మద్దతు ఇస్తున్నాం అనేటువంటి మాటని తెలియజేస్తున్నాం. మన అందరం కలిసి ఈ రాజమండ్రి పౌరులుగా మనందరం ఒక మంచినీటిని తాగవలసినటువంటి బాధ్యత, అందించవలసిన బాధ్యత కూడా మన మీద ఉంది కనుక నేను కూడా ఇప్పుడు ప్రస్తుతం మంత్రిగా కూడా ఉన్నాను కనుక దీని మీద ప్రత్యేకమైన దృష్టి పెడదాం. అందరం కలిసి మా ఈ గోదావరి నీటిని కాలుష్య రహితంగా చేయడానికి అవసరమైనటువంటి ఉద్యమంలో భాగస్వాములు అవుదాం అనేటువంటి మాటని మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. పుస్తకం ఓపెన్ చేసి వెళ్ళిపోతాను. దయచేసి నిడదవోలులో ఇంకో కార్యక్రమం ఉంది, వెళ్ళాలి వెంటనే నేను.
డిఎంఆర్ శేఖర్ గారు, వెంకరెడ్డి గారు, సంజయరావు గారు, వెంకట మిగతా పుస్తకాలు కూడా పెట్టరా పిల్ల.
రాకు, అలా ఇచ్చే, అలా ఇచ్చే, అలా ఇచ్చే, ఆయన ఇచ్చే. ఆ టేబుల్ మీద పెట్టా, ఆ బలరాంలో ఇచ్చే. సార్ ఒకసారి సార్, సార్ ఇలా చూడండి సార్. పోన్లే పోన్లే.